హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఇది టీచర్స్ డే రోజు వ్లాగ్ అండి. వీడియో అయితే తీసి పెట్టాను కానీ అప్లోడ్ చేయొచ్చో లేదో అని ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి సెర్చ్ చేసి సెర్చ్ చేసి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే కొన్ని వీడియోస్ అయితే చూశానండి, అందుకే ఇప్పుడు నేను ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మా స్కూల్లో teachersday celebrations ఎలా జరిగాయి, మా పిల్లలు మమ్మల్ని ఎలా సర్ప్రైజ్ చేశారో చూసేయండి. వీళ్లకు క్లాస్ టీచర్ అనమాట నేను, అందుకే చూడండి ఓ రేంజ్లో రచ్చ చేస్తున్నారు.
Happy Teachers Day.
ఈ క్లాస్కి అయితే గీతా క్లాస్ టీచర్ అనమాట, అందువల్ల మమ్మల్ని అందరినీ గీతా క్లాస్లో ఇన్వైట్ చేశారు. నాకైతే మా పిల్లలు నాకు చెప్పకుండా చేశారు కాబట్టి నేను ఎవరిని ఇన్వైట్ చేయలేకపోయాను, కానీ తర్వాత అయితే ఇన్వైట్ చేశారు. అది నేనైతే వీడియో తీయలేదండి. ఇక్కడ మాత్రం ఇక్కడ మా మేడం ఉన్నారు కదా, కేక్ కట్ చేశారు. మా అందరికంటే పెద్దవారు అనమాట, అందుకని మా మేడంతో కేక్ కట్ చేయించాము. తర్వాత నా క్లాస్లో కూడా మా మేడంతోనే కేక్ కట్ చేయించాం, కానీ వీడియో అయితే తీయలేదన్నమాట. ఇక్కడ మాత్రం బాగా ఫుల్ఫిల్గా వీడియో అయితే తీసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much అందరికీ.